ఫైనల్లీ మేమైతే శ్రీకాకుళం పక్కన ఉన్న గుంటుకుపేటకి అయితే వస్తామన్నమాట. అక్కడే మా అన్నయ్య వాళ్ళ ఇల్లు అయితే ఉంది, అక్కడికైతే తీసుకొచ్చారు. అస్సలు అసలు రోడ్ అయితే ఖాళీ లేదనమాట. కార్లు వెళ్ళడానికి కానీ బైక్లు వెళ్ళడానికి అయితే ప్లేస్ అయితే లేదనమాట. కార్ ఎక్కడో చివరి అయితే పార్క్ చేసి వచ్చేసాము. ఇంకా నైట్ అయితే అయిపోయింది.
ఇంకా
నేనైతే ఎప్పుడు ఇలా చూడలేదు. ప్రతి ఇంటికి ఒక టెంట్, ప్రతి ఇంటి దగ్గర బోల్డు మంది చుట్టాలు, వాళ్ళ ఇంట్లో చుట్టాలు చాలా మంది అయితే ఉన్నారనమాట. చాలా బాగా అయితే చేసుకుంటున్నారు పండుగలు అయితే. ఇంకా నైట్ అయితే అయిపోయింది కదా, మేము భోజనం అయితే చేస్తున్నాం ఫ్యామిలీ అందరం కలిసి.
సి
అందరం కలిసి భోజనం చేసిన తర్వాత మనీ అయితే వాళ్ళ ఫ్యామిలీ అందరి దగ్గర తీసుకెళ్లారనమాట. వాళ్ళందరినీ పరిచయం చేస్తున్నారు. ఇంకా అక్కడే ఉన్న ఆ ఊర్లో ఉన్న వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్లారనమాట. వాళ్ళ ఇంట్లో మేడపైన అయితే పడుకున్నాము. ఇలా అందరం కలిసి మేడపైన పడుకుంటే హ్యాపీనెస్ వేరు కదా. మేమైతే మా అత్తయ్య మేమైతే రాత్రి మూడు గంటల కబుర్లు చెప్పుకుని అప్పుడైతే పడుకున్నాం అనమాట. మార్నింగ్ లేచి అందరం ఫ్రెష్ అయిపోయి ఫంక్షన్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. మా ఫ్యామిలీ అందరం కలిసి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. మేము ఎప్పుడు ఎక్కడికి వెళ్ళాలన్నా అందరం కలిసే వెళ్తాము. అలా ఏ ఫంక్షన్కైనా మా ఊరు సంబంధించిన ప్రతి దానికి కలిసే వెళ్తాం అనమాట. కలిసే చేసుకుంటాము. మేమందరం కూర్చొని కాసేపు కబుర్లు ఆడుకుని వచ్చిన వాళ్ళందరికీ పలకరించేసి ఇంకా భోజనానికి అయితే వస్తాం అనమాట. భోజనం అయితే చేస్తాము. కానీ ఆ వీడియో మిస్ అయింది, అందుకే పెట్టలేకపోయాను.
ఏంటి వీడియో?
నెక్స్ట్ వీడియో కలుద్దాం. మీకు నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి మర్చిపోకండి. Bye bye.